అయితే ఈ మధ్య కూడా ఎక్కడో ఏదో ఒక ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తా నువ్వు, సత్య వల్ల నాకేం లాభం లేదు, నా వల్లనే సత్యకు లాభము అన్నట్టు ఏదో మాట్లాడినావు ఈ మధ్య కాలంలోనే, ఒక 15 రోజుల క్రితం, నెల రోజుల క్రితం.
కోపం వచ్చినప్పుడు ఆయన నా గురించి మాట్లాడతాను, నేను మాట్లాడతాను. ఎవరి వల్ల వాళ్ళ కాదు. నా నుంచి సత్తకి ఏమైనా ఆఫర్ వస్తే నేను చెప్తాను, తన వల్ల నాకు ఆఫర్ ఉంటే తను చెప్తాను. మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని ప్రపంచానికి తెలుసు. ఏమున్నా మేమిద్దరమే కలిసి చేస్తాం, కలిసి తిరుగుతామని కూడా తెలుసు.
అంటే ఆఫ్ స్క్రీన్ మీ కెమిస్ట్రీ చాలా బాగుంటుంది, మీ ఇద్దరు బాగా కలిసి ఉంటారు కెమిస్ట్రీ.
అవును, మా కెమిస్ట్రీ బాగుంది కాబట్టి ఇన్నేళ్ళ నుంచి మేము ఇలా ఇడిపోకుండా ఉన్నాం.
అయితే అదే అంటున్నా, ఇప్పుడు ఆఫ్ స్క్రీన్ మీ ఇద్దరు బాగా క్లోజ్గా ఉంటారు, మరి స్క్రీన్ మీదకి వచ్చేసరికి ఇంటర్వ్యూలకు వచ్చేసరికి ఇద్దరు విడివిడిగా ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు ఒకరి గురించి ఒకళ్ళు ఎందుకు నెగిటివ్ మాట్లాడుకుంటారు?
నేను
నేను ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడలేదు, అదే చెప్తున్నా. మీరు నిజంగా బాలు కోసం నేను నెగిటివ్గా మాట్లాడినట్టు మీరు ఆ వీడియో తీసుకొస్తే నేను హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతాను.
ఎప్పుడు సత్య
నేను నీ విషయం మాట్లాడలే,
కానీ బాలు నువ్వు ప్రమోట్ చేసావంటున్నావు కాబట్టి బాలుకు నీ వల్ల ఏ మూవీస్లో వచ్చాయి, ఏ టీవీ షోలో వచ్చాయి, లేకపోతే ఏ స్టూడియోలో కూర్చోబెట్టావంటే అని చెప్పాను తప్పితే బాలు మీద నేను ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడలేదు. ఇంకో విషయం ఏంటి, బాలు నేను సోషల్ మీడియాలో ఫ్రెండ్స్. నా వల్ల ఆయనకు అవకాశాలు వచ్చాయి, ఆయన వల్ల నాకు అవకాశాలు వచ్చాయి. నా వల్ల ఆయన లబ్ధి పొందాడు, ఆయన వల్ల నేను లబ్ధి పొందాను.
అంటే ఈ క్వశ్చన్
ఇద్దరికిద్దరు హెల్ప్ చేసుకుంటున్నాం కాబట్టి ఇన్ని రోజులు ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయింది. నేను ఎప్పుడు కూడా బాలు మీద నెగిటివ్గా అయితే మాట్లాడలేదు.
కంటిన్యూ అయింది.
అంటే నీ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే చాలా చోట్ల, చాలా వీడియోల్లో, చాలా ఇంటర్వ్యూల్లో ఒకరి గురించి ఒకరు మాట్లాడింది జనాలు ఒక కన్ఫ్యూజన్లోకి వచ్చారు.
నేను నెగిటివ్గా మాట్లాడాను
అంటే
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, పబ్లిక్ మేమిద్దరం ఎప్పుడైనా బెస్ట్ ఫ్రెండ్సే. మేమిద్దరం తన వల్ల నాకు ఆఫర్లు వస్తాయి, నా వల్ల తనకు ఆఫర్లు వస్తాయి. ఎవరికి వచ్చే సాయిస్ వాళ్ళకు, ఎవరి టాలెంట్ వాళ్ళకు వాళ్ళకి ఇస్తారు.
అంతే.
ఎవరు ఎవరిని ఫేమస్ చేయరు, ఎవరు ఎవరు వాళ్ళ ఫేమస్ కారు. ఎవరు సొంతంగా వాళ్ళే ఫేమస్ అవుతారు. ఒకరు చెప్తే ఫేమస్ కావడము, ఇంకొకరు మన వల్ల మనకు అవకాశాలు రావు. ఎవరి టాలెంట్ వాళ్ళది, అంతే.
అయితే ఇప్పుడు మరి అడగచ్చు అడగద్దు తెలియదు, ఎందుకంటే జనాలు ఏమంటారంటే మగవాడి జీతం ఆడదాని వయసు అడగద్దు అంటారు.
అవునండి, నా వయసు అడగండి, పర్వాలేదు, నేను చెప్తాను.
మరి నీ వయసు ఎంత అన్నట్టు ఇప్పుడు?
నా వయసు ఇంకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చేస్తూ చుట్టూ కుర్రల్లే కెవడు నచ్చట్లే నా.
ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చేస్తూ చుట్టూ కుర్రాలే, నాకెవ్వడు నచ్చట్లే.
కానీ నువ్వు నచ్చావు.
Wow, you are lucky.
చూసి నా పిల్లని చీపురు కట్టి తిరగల
నచ్చావు అంటే జస్ట్ ఒక బావలాగా
అట్లా ఉప్పల్ బాలు అలియాస్ బాలిక
ఏమన్నా పిలవండి.
ఇప్పటిదాకా పెళ్ళి ఎందుకు చేసుకోలే?
నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కొన్ని గోల్స్ ఉన్నాయి, అవన్నీ నేను రీచ్ కావాలని కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు నీకు 30-35 సంవత్సరాల మధ్యలో ఉండొచ్చు వయసు.
నో నో నో, నాకు 29.
సరే నేను 30 అన్నా, 30కి 29 పెద్ద తేడా లేదు సంవత్సరమే.
ఓకే,
సో 30 సంవత్సరాలు 29 అని నువ్వు అంటున్నావు. సరే చలో, కానీ కాసేపు 29 అనుకుందాం. కాసేపు 29 ఏళ్ళ వయసు వచ్చింది. మరి ఇప్పుడు నువ్వు నాకు గోల్స్ ఉన్నాయి, కొన్ని బాధ్యతలు ఉన్నాయి అన్నావు. ఈ బాధ్యతలు ఈ గోల్స్ అనేవి తీరే లోపల నీ వయసు అయిపోయి పెళ్లి చేసుకుని చేసేది ఏమున్నది?
నా ఇష్టం, చేసుకుంటాను చేసుకోను, నా ఇష్టం అది. నాకు చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు.
నాకు ఇలాగ బతకాలని ఉంది. నేను ఇంకా కొన్ని మూవీస్, కొన్ని డబ్బులు సంపాదించాలి, మా ఫ్యామిలీని చూసుకోవాలి, మా బాధ్యత, మా చెల్లి, మా అక్క, మా అన్నయ్య వాళ్ళందరినీ చూసుకోవాలని నా కోరిక. మా డాడీ చనిపోయాడు, మా మమ్మీ ఉంది. మా మమ్మీని పెళ్ళి చేసుకుంటే మారిపోతారని చెప్పి ఎవరు చూసుకోరు కాబట్టి మా అమ్మ ఉన్న రోజులు నేను మా అమ్మని చూసుకోగలుగుతాను.
ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు చాలామంది ఇప్పుడు చాలా చాలా ఇళ్ళల్లో తల్లి ఉన్నది అంటే ఇప్పుడు ప్రపంచంలో ఎవరు కూడా తల్లిని చూసుకుంటలేరంటవా?
ప్రపంచంలో చాలామంది ఉన్నారు తల్లిని చూసుకుంటారు, వదిలేసిన వాళ్ళు ఉన్నారు, అనాథ దాంట్లో పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఇప్పుడు అత్త కాదు వాళ్ళు, ఇప్పుడు 5 వేలు ఒక తీరు ఉండవు అట్లని చెప్పి వచ్చే ప్రతి ఆడపిల్ల కూడా అట్లనే ఉంటుందని చెప్పి రూల్ లేదు.
అలా అని కాదు, నాకెందుకో నాకు కొంచెం కొన్ని చూశాను కాబట్టి నాకు పెళ్లి మీద టాక్ లేదు, నా లైఫ్ గోల్డ్ మీద రీచ్ ఉన్నా.
అంటే ఇప్పుడు జనాలు ఇంకోటి ఏమంటారు అంటే బాలుల విషయం లేదు అందుకని చెప్పి పెళ్లి చేసుకుంటలేడు అంటారు.
జనాలు ఎవరు ఏమనుకున్నా I don't care అండి. నేనేంటో నాకు తెలుసు, నేనేంటో నాకు తెలుసు. నేను ఒకరి కోసం బతకట్లే, నా కోసం నేను బతుకుతున్నా, అది నా ఇష్టం.
అంటే ఇప్పుడు ఈ మాట అంత గట్టిగా ఎదుగడుతున్నా అంటే సత్య కూడా పెళ్లి చేసుకోలేడు, నువ్వు పెళ్లి చేసుకోలేవు, ఇద్దరు కలిసి బాగా తిరుగుతూ ఉంటారు, జనాలు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు. అట్లాంటి వాళ్ళు మీరు ఇచ్చే సమాధానం ఏంది వాళ్ళకు?
మేము ఇచ్చే సమాధానం ఏంటంటే మా జెండర్తో మీకు ఏం సంబంధం, you have nothing to do with our gender. మా లైఫ్ మేము బతుకుతున్నాము, ఓకేనా. రెండోది, బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుంటున్నారు, పెట్టుకున్నాం అని పెట్టుకోండి. Society always suck, society sucks, we don't care society. మాకు నిజంగా మంచి పేరు ఉంది కాబట్టి సొసైటీలో ఈరోజు మేము పెద్ద పెద్ద సెలబ్రిటీ ఇళ్ళకి వెళ్తున్నాము, పెద్ద పెద్ద క్రికెటర్స్ ఇళ్ళకి వెళ్తున్నాము, పెద్ద పెద్ద మినిస్టర్స్, ఎంపీస్, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తున్నాం, వీడియోస్ చేసుకుంటున్నాం. మీరు వెళ్ళగలరా? బ్యాడ్ కామెంట్ చేసేవాళ్ళు కనీసం వాళ్ళ గేట్లు దాటి మీరు వెళ్ళగలరా? గేట్లు దాటి మీకు బౌన్సర్లు కొడతారు, పోలీసులు కొడతారు, అది గుర్తుపెట్టుకో.
నువ్వేమంటావు బాలు?
నేనేం లేదబ్బా, నా లైఫ్ ఏంటంటే నా ఇష్టం, నాకు నచ్చిన ఎవరైనా సరే నాతో జర్నీ చేయండి, నా దగ్గర ఒక రోజు ఉండండి, నా గురించి అర్థమవుతుంది. కావాలంటే ఒక రోజు మా ఇంట్లో నాతో వండుకోండి, నా గురించి అర్థమవుతుంది. నా గురించి చెప్పాలంటే నాతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు, నాతో జర్నీ చేసిన వాళ్ళు, నాతో తిరిగే వాళ్ళు నన్ను ఎవరు వదిలిపెట్టుకోలేరు లైఫ్లో. నన్ను నాతో ఒక్కసారి జర్నీ చేస్తే నాతో ఉండాలని కోరుకుంటారు చాలామంది. అది నేను పక్క రాసిస్తాను.
అంటే అంత స్పెషల్ ఏంది బాలికలో?
ఏముందో నాతో తిరిగే వాళ్ళకి అర్థమైతే, నాతో ఉండే వాళ్ళకి
అంటే ఇప్పుడు చెప్తే ఇప్పుడు నీతో ఉండాలంటే అందరు కుదరదు కాబట్టి చెప్తే కూడా కొంతమందికి అర్థమవుతుంది కదా.
అర్థం కావాలంటే మీతో నాతో ఒకసారి ఫ్రెండ్షిప్ చేయండి. నా యాటిట్యూడ్ ఏందో, నా బల్బ్ ఏంటో, నా మర్యాద ఏందో, నా రెస్పెక్ట్ ఏందో, నేను ఎలా ఉంటానో, అందరితో ఎలా నవ్విస్తానో, ఎలా కలిసి ఉంటానో అది అర్థమవుతుంది. చెప్తే ఎవరికి అర్థం కాదు.